ఆదర్శ విధానాలతో స్ఫూర్తిగా నిలుస్తోన్న మేటి కర్షకులను, వ్యవసాయ అభివృద్ధికి తోడ్పడుతున్న రైతు నేస్తాలను సమున్నతంగా గౌరవిస్తూ సుప్రసిద్ధ వ్యవసాయ శాస్త్రవేత్త స్వర్గీయ పద్మశ్రీ డాక్టర్ ఐవి సుబ్బారావు పేరిట రైతునేస్తం ఏటా అవార్డులు అందిస్తోంది. ఈ పవిత్రమైన కార్యాన్ని కొనసాగిస్తూ రైతునేస్తం ఇరవై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరో తేదీన ఆదివారం ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ శంషాబాద్ పరిధిలోని ముచ్చింతల్లో గల Swarna Bharat ట్రస్టులో శ్రీ muppavarapu foundation, రైతునేస్తం సంయుక్త నిర్వహణలో రైతునేస్తం రెండు వేల ఇరవై ఐదు పురస్కారాల ప్రదానోత్సవం కన్నుల పండువగా జరగనుంది. ముఖ్య అతిథి గౌరవ భారత మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ muppavarapu venkaiah naidu గారి చేతుల మీదుగా పురస్కార గ్రహీతలకు అవార్డుల ప్రదానోత్సవం జరుగుతుంది. వ్యవసాయ అనుబంధ రంగాలలో విశేష ప్రతిభ కనబరిచిన శాస్త్రవేత్తలు, అభ్యుదయ రైతులు, విస్తరణ అధికారులు, నూతన ఆవిష్కర్తలు అవార్డులు అందుకోనున్నారు. జీవన సాఫల్య పురస్కారంతో పాటు భూమి రత్న, కృషి రత్న బిరుదు ప్రదానం చేయనున్నారు. పురస్కారాల ప్రదానోత్సవంలో భాగంగా వివిధ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రకృతి సేంద్రియ విధానంలో పండించిన వివిధ రకాల ఆహార ఉత్పత్తులను రైతులు, ఉత్పత్తిదారులు ప్రదర్శిస్తారు. ప్రకృతి వ్యవసాయంలో ఉపయోగించే Kashayalu, మిశ్రమాల ప్రదర్శన ఉంటుంది. ఆసక్తి ఉన్న రైతులు వాటి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. వ్యవసాయ అనుబంధ రంగాల పుస్తకాల స్టాల్ ఉంటుంది. లాభసాటి విధానాలతో ప్రకృతి వ్యవసాయం చేస్తూ పర్యావరణాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతోన్న మట్టి మాణిక్యాల సత్కార వేడుకకు అందరూ ఆహ్వానితులే. అవార్డుల కార్యక్రమానికి సంబంధించిన మరింత సమాచారం కోసం nine seven zero five three eight three triple six, seven zero nine three nine seven three triple nine phone నంబర్లలో సంప్రదించగలరు.